ప్రభాస్, బన్నీ, చరణ్, తారక్ మన ఈ స్టార్ హీరోలు బాలీవుడ్ని తమ సినిమాలతో షేక్ చేశారు. దిమ్మ తిరిగే వసూళ్లు రాబట్టారు. ఇప్పుడు వీళ్ల తర్వాత ఈ ఘనత సాధించి వీళ్ల పక్కనే చేరిపోయాడు తేజ సజ్జా. హనుమాన్ సినిమాతో బాలీవుడ్లో నేమ్ సంపాదించుకున్న తేజ ఇప్పుడు మిరాయితో హిందీ బెల్ట్లో కలెక్షన్స్ను భారీగా వచ్చేలా చేసుకుంటున్నాడు. ఈ క్రమంలోనే ఈ మూవీ కలెక్షన్స్ను మరింత పెంచేందుకు దిమ్మ తిరిగే ఆఫర్ను మార్కెట్లోకి వదిలాడు ఈ movie Hindi distributor Karan Johar. Mirai cinema రైట్స్ను దక్కించుకున్న కరణ్ జోహార్ ధర్మా ప్రొడక్షన్స్ ఇప్పుడు ఆఫర్తో బీటౌన్లో హాట్ టాపిక్ అవుతోంది. మరింత మంది హిందీ ఫిలిం లవర్స్కు మిరాయి సినిమాను చేరువయ్యేలా ఆయన ఆఫర్ను ప్రకటించాడు. ఇప్పుడు మిరాయి సినిమా టికెట్ ఒకటి కొంటే మరొకటి ఫ్రీ అంటూ ఆఫర్ ఇచ్చేశాడు. మిరాయి హిందీ సినిమాకు మాత్రమే ఈ ఆఫర్ అంటూ కండిషన్ కూడా పెట్టాడు. దీంతో మిరాయి సినిమాకు రెస్పాన్స్ మరింతగా పెరిగిందని బీటౌన్ రిపోర్ట్. ఇక మరో రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా బీటౌన్ ఏరియాలో జస్ట్ 3 రోజుల్లోనే 10 కోట్లకు పైగా వసూలు సాధించింది. దీంతో తేజ సజ్జా పేరు మన పాన్ హీరోల తర్వాత నార్త్లో విపరీతంగా మార్మోగిపోతోంది.